నిన్న మంచాల్ మండలం లింగంపల్లి గ్రామ ఒక దళిత అమ్మాయి మానస మరి అకస్మాత్తుగా చనిపోవడం మా అందరికీ బాధాకరం. మానసకు ఒక కొడుకు, చిన్న 2 ఏళ్ళ అబ్బాయి ఉన్నాడు. అదేవిధంగా వాళ్ళ భర్త డ్రైవింగ్ చేసుకొని బతుకుతున్నాడు. ఆ అమ్మాయి చనిపోవడం చాలా బాధాకరం. నా దృష్టిలో తేగానే నేను రంగారెడ్డి జిల్లా కలెక్టర్తో, అదేవిధంగా ఆర్డీఓతో మాట్లాడి వాళ్ళకు తక్షణ సాయం చేయమని వెంటనే చెప్పడం జరిగింది. నేను వాళ్ళకొక లింగంపల్లిలో ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఒకటి ఆ అబ్బాయి పేరు మీద ఇవ్వడానికి, ఆ తండ్రికి ఒక ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడానికి నేను వెంటనే చర్యలు తీసుకోమని చెప్పిన. దాంతో పాటుగా ఒక 10 లక్షల రూపాయలు వెంటనే ఆ అబ్బాయి పేరు మీద డిపాజిట్ చేయమని కూడా చెప్పిన. ఆ అబ్బాయి చదువును నేనే స్వయంగా చదివిపిస్తానని చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా ఒక్కొక్కసారి మరి మనకు అనుకోకుండా జరిగేటువంటి సంఘటనలు. ఈ సంఘటన పట్ల మా ప్రభుత్వం కానీ, ముఖ్యమంత్రి గారు కానీ, మేము కానీ చాలా విచారం వ్యక్తం చేస్తున్నాం. వాళ్లకు తగిన న్యాయం, ఒక దళిత బిడ్డ అన్యాయం అయిపోతుంటే కాపాడాల్సిన బాధ్యత మా మీద ఉంది. తప్పకుండా ఆ కుటుంబాన్ని, ఆ అబ్బాయి చదువును, ఆ బాధ్యత నేను తీసుకొని చదివిపించడానికి నేను సహాయపడతానని చెప్పిన. అదేవిధంగా ఆ డ్రైవర్గా పనిచేస్తున్నటువంటి అబ్బాయికి ఆర్టీసీలో కానీ లేదా ఎక్కడైనా అవుట్సోర్సింగ్లో కానీ ఉద్యోగం కూడా పెట్టించడానికి నేను ప్రయత్నం చేస్తా అని చెప్పిన. తప్పకుండా వాళ్ళకి న్యాయం చేస్తా అని చెప్పి ఈ సందర్భంగా మీకు నేను మనవి చేస్తున్నా. ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి కూడా తెలియపరుస్తున్నా.